అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే మనలో ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అనే సామెత మనం ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం కదండి. మన ఇంటిపై ఎటువంటి చెడు దృష్టి పడకుండా, నరదృష్టి అనేది మనం ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ విధంగా మనం తప్పకుండా బూడిద గుమ్మడికాయని ఈ విధంగా ఉట్టిలో చక్కగా ఇంటి ముందు కట్టుకోవాలండి. ఇలా చేయటం వలన నరదిష్టి అనేది మనకి తగలదు. మనం అద్దె ఇంట్లో ఉన్నా సొంత ఇంట్లో ఉన్నా తప్పకుండా బూడిద గుమ్మడికాయని ఈ విధంగా కట్టుకోవాలండి. అసలు బూడిద గుమ్మడికాయని ఎలా కట్టుకోవాలి, దాని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టినప్పుడు కొన్ని సందర్భాలలో కొంతకాలానికే పాడవుతూ ఉంటాయి కదండి. బూడిద గుమ్మడికాయని వేలాడదీసిన కొన్ని రోజులకే పాడవటానికి గల కారణాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారం నరదిష్టి తగలకుండా ఇంటి ముందు గుమ్మడికాయని వేలాడతీస్తూ ఉంటాము. ఇలా గుమ్మడికాయ వేలాడతీయటం వల్ల మన ఇంటిపై పడవలసిన చెడు దృష్టి మొత్తం ఈ గుమ్మడికాయ తీసుకుంటుందని వాస్తుశాస్త్రం తెలియచేస్తుంది. మనం కట్టిన బూడిద గుమ్మడికాయ వెంటనే కుళ్ళిపోవటం కానీ, దాని నుంచి నీరు కారటం కానీ, పాడైపోవటం కానీ ఇవన్నీ దేనికి సంకేతాలో కూడా తెలుసుకుందామండి. మా బూడిద గుమ్మడికాయ అయితే కోతులు వచ్చి తినేసాయండి. మేము మళ్ళీ బూడిద గుమ్మడికాయని తీసుకొని వచ్చి కట్టుకున్నాము. ఇవన్నీ దేనికి సంకేతాలంటే మన కుటుంబం అనేది ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక ఎంతోమంది కుళ్ళుకుంటూ ఉంటారు కదండి. అలానే మన ఇంట్లో ఏదైనా ఆర్థికంగా అభివృద్ధి అవుతున్నా కూడా తట్టుకోలేక ఎంతో కుళ్ళుకుంటూ ఉంటారు కదండి. వాళ్ళందరి చెడు దృష్టి అనేది మన ఇంటిపై పడకుండా ఈ కాలభైరవుడు చేస్తాడండి. అందుకోసం బూడిద గుమ్మడికాయని ప్రతి ఒక్కళ్ళు కూడా కట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా మనం బూడిద గుమ్మడికాయని కట్టుకున్నట్లయితే ఏ చెడు దోషాలు కానీ, నరదిష్టి కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ మన ఇంటిపై పడకుండా ఉంటుందని మనకి పండితులు తెలియచేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో చూసిన దగ్గర నుంచైనా ఎవరైనా బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు కట్టుకోకపోతే తప్పకుండా ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకోండి. ఈ బూడిద గుమ్మడికాయని ఏ సమయంలో పడితే ఆ సమయంలో కట్టుకోకూడదండి. ఎలా పడితే అలా కట్టుకుంటే మనము ఈ బూడిద గుమ్మడికాయ కట్టిన ప్రయోజనం అనేది ఉండదండి. సూర్యోదయం తర్వాత, సూర్యాస్తమయం తర్వాత ఈ బూడిద గుమ్మడికాయని కట్టకూడదండి. ఒకవేళ ఆ సమయంలో కట్టినా కూడా మనకి ఏ ప్రయోజనం అనేది ఉండదు. అందుకోసం తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకొని పూజ చేసిన తర్వాత బూడిద గుమ్మడికాయని ఇలా పూజ చేసి సూర్యోదయం కాకముందే మనం చక్కగా గుమ్మానికి కట్టుకోవాలండి. సూర్యోదయం అయిన తర్వాత కడితే ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు.
అలానే బూడిద gummadikaya కట్టినప్పుడు మనకి ఎక్కువ ప్రయోజనం ఉండాలంటే అమావాస్య ఎప్పుడు ఉంటే మనం అప్పుడు బూడిద gummadikaya కట్టుకుంటే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఒకవేళ మనకి కుదరని పక్షంలో బుధవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ బూడిద గుమ్మడికాయని మనం వేలాడ తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని పండితులు కూడా చెబుతున్నారండి. మనం కట్టిన బూడిద gummadikaya అనేది వెంటనే కుళ్ళిపోతే దానికి అర్థం ఏమిటంటే మన ఇంటికి అంత చెడు దృష్టి ఉందని మనం అర్థం చేసుకోవాలండి. అందుకోసం తప్పకుండా బూడిద gummadikaya పాడైన వెంటనే మనం చక్కగా ఇలా గుమ్మడికాయని తీసుకొని వచ్చి కట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయని మనం తీసుకొని వచ్చేటప్పుడు తప్పకుండా దానికి తొడిమె అనేది ఉంటేనే మనం బూడిద gummadikaya ఇంటికి అనేది కట్టుకోవాలండి. అందుకోసం తొడిమె ఉన్నది మాత్రమే మనం ఎంచుకోవాలి. అలానే బూడిద గుమ్మడికాయని మనం ఇంటికి తీసుకొని వచ్చేటప్పుడు తల క్రిందులుగా మాత్రం పొరపాటున కూడా తీసుకొని రావకూడదండి. అలానే బూడిద గుమ్మడికాయని నేలపై కూడా పెట్టకూడదు. బూడిద గుమ్మడికాయని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత చక్కగా శుభ్రం చేసుకొని దాన్ని నిండుగా పసుపు పూసుకోవాలండి ఇలాగా. ఆ తర్వాత కుంకుమ బొట్లు అనేది తప్పకుండా పెట్టుకోవాలండి. ఆ తర్వాత బెల్లం ముక్క అనేది నివేదన చేసుకొని చక్కగా ఈ విధంగా కడ్డీలను వెలిగించుకోవాలి. ఆ తర్వాత ధూపం అనేది వేసుకోవాలండి. ఈ విధంగా తప్పకుండా పూజ చేసుకున్న తర్వాతే మనము గుమ్మానికి చక్కగా బూడిద gummadikaya వేలాడ తీసుకోవాలి. ఈ విధంగా బెల్లం అనేది నివేదన చేసినప్పుడు ఆ బెల్లాన్ని ఏం చేయాలో కూడా తెలుసుకుందామండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో ఈ బెల్లం వేయాలండి. బెల్లం అనేది కరిగిన తర్వాత తప్పకుండా ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవరైనా తొక్కకుండా ఉన్న ప్లేస్లో మాత్రమే ఆ నీటిని పోయాలండి. ఎక్కడ పడితే అక్కడ మాత్రం పొరపాటున కూడా పోయకూడదు. ఎవరైనా దీనిని తొక్కినట్లు అయితే మనకి దోషాలు అనేవి ఏర్పడతాయి. బూడిద గుమ్మడికాయని ఇలా పూజించిన తర్వాత చక్కగా ఈ విధంగా ఉట్టులో పెట్టుకోవాలండి. ఉట్టులో పెట్టుకొని తెల్లవారక ముందే మనము చక్కగా ఇంటి ముందు గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిదండి. మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ విధంగా బూడిద గుమ్మడికాయని వీలుంటే అమావాస్య రోజే తప్పకుండా కట్టుకోండి. ఎందుకంటే అమావాస్య రోజు అయితే మనకి మంచి ఫలితాలు ఉంటాయి. బూడిద గుమ్మడికాయని మనం కాలభైరవుడి స్వరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి మన ఇంటి ముందు ఈ విధంగా కాలభైరవుడి స్వరూపమైన గుమ్మడికాయని కట్టుకుంటే ఎటువంటి నరదృష్టి కానీ, చెడు దృష్టి కానీ, నెగెటివ్ ఎనర్జీ కానీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఈ కాలభైరవుడే చేస్తాడని మనం నమ్ముతాము. అలానే పండితులు కూడా చెబుతున్నారండి, ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా బూడిద గుమ్మడికాయని కట్టుకొని ఇంట్లోకి నెగెటివ్ ఎనర్జీ కానీ నరదృష్టి కానీ ప్రవేశించకుండా.